హలో ఫ్రెండ్స్, రైతన్నలకు నమస్కారం. తెలంగాణలో అదేవిధంగా దేశమంతా ఉన్న అన్ని రాష్ట్రాల రైతన్నలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంచలనమైన గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు మన దేశంలో ఎంతమంది రైతన్నులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క డౌట్స్ను అదేవిధంగా సలహాలను, సందేహాలను అన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వీడియోలోని ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోయినట్లయితే రైతన్నలకు గుడ్ న్యూస్. ఈ నెల 18న 2000 జమ ఈ కేవైసీ చేసుకున్న వారికే. దేశంలో ఉన్న ప్రతి సగటు రైతన్నలకు pmkisan సంబంధించి ప్రతి విడతకు సంబంధించి దాదాపు సంవత్సరానికి 2 విడతలుగా, అంటే 6 నెలలకు ఒకటి, 6 నెలలకు ఒకటి, ఇలా చూసుకున్నట్లయితే 6 నెలలకు 2000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అందజేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇది దాదాపు మనం చూసుకున్నట్లయితే గతంలో ఇలా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే దీన్ని 4 నెలలకు చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు, అంటే ప్రతి 4 నెలలకు 2000 రూపాయలు చొప్పున ప్రభుత్వం అయితే మనకైతే రైతన్న ఖాతాలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల చూసుకున్నట్లయితే ఈ నెల 18వ తారీఖున 2000 రూపాయలు 19వ విడత డబ్బులు అనేది అందరూ కూడా రిలీజ్ అయినాయి. 20వ విడతకు సంబంధించి ఈ యొక్క 2000 రూపాయలు అనేటివి మరో 3 రోజుల్లోనే రైతన్నల ఖాతాలో ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని బీహార్లో జరిగే మీటింగ్లో పిఎం నరేంద్ర మోడీ గారు బటన్ నొక్కి దాదాపు 2000 రూపాయలు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ఎవరైనా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే 100కు 100% అనేది ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని అయితే కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ కేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకోలేదో కంపల్సరీగా మీరు ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఎందుకంటే మరో 3 రోజుల్లోనే ఈ యొక్క డబ్బులు అనేటివి మీ యొక్క ఖాతాలో పడతాయి కాబట్టి ఈ కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకోండి. అదేవిధంగా 19 విడతకు సంబంధించి ఎవరైనా డబ్బులు పడినట్లయితే కంపల్సరీగా మీరు మళ్ళీ ఒకసారి మీ యొక్క బ్యాంక్ వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఈ కేవైసీ ప్రక్రియ, అదేవిధంగా ఆధార్ కార్డు వెరిఫికేషన్ అయిందో లేదో కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే కంపల్సరీ మీ యొక్క 20 విడత డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఈ నెల 18 తారీఖున ఒకవేళ డబ్బులు పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ 18 లేదా 18 కంటే ముందు రోజు కూడా 2000 రూపాయలు పడితే కామెంట్ రూపంలో మీ యొక్క సలహాలను, సందేహాలను కూడా కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. కాబట్టి వీలైనంత త్వరగా వీడియో అంతా కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గంటను ఆన్లో పెట్టుకోండి.